శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం శ్రీచక్రోత్పత్తికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. బిందుతత్వరూప పరాశక్తి తేజస్సు వలననే శ్రీచక్రం ఉత్పన్నమవుతోంది. శ్రీచక్రంలో అధోముఖంగా ఐదు యోనులు, ఇవి శక్తికి సూచన చేస్తాయి. అలాగే ఊర్ధ్వముఖంగా నాలుగు యోనులు, ఇవి శివుడిని సూచన చేస్తాయి. ఈ పంచయోనులకు అధిదేవతలు వామ, జ్యేష్ఠ, రౌద్రి, అంబిక, పశ్యంతి. త్రికోణరూపిణి శక్తి బిందురూప పరశివ అనే వాక్యం వలన ఈ రెండు కూడా ప్రకాశ విమర్శలుగా ఉన్నాయి. సకల జగదుత్పత్తికి శివశక్తుల యొక్క సామరస్యమే కారణం. కనుక బిందు త్రికోణాలు ఉపాదాన నిమిత్త కారణాలుగా ఉన్నాయి. త్రికోణ రూప పశ్యంతి మూడు రేఖల ఎందున అవ్యక్తంగా ఉంది. అది తేజోమయ మాతృక వర్ణయుక్తంగా ఉంది. ఆ వర్ణాలు స్పష్టమైనప్పుడు వైఖరి శక్తి అవుతుంది. ఇక పరాబీజ రూపం. పర అనేది బీజరూపం, అంటే బిందువు బీజరూపంగా చెప్పబడుతోంది. శ్రీచక్రంలో ఉన్న బిందువు పరారూపం. ఆ పరా ఏంటి అంటే బీజము వలె, బీజం ఎలాగైతే అందులో వృక్షము ఫలాలు అన్నీ నిగూఢంగా దాచుకుని ఉంటుందో అలాగా సకలము ఈ బీజమందు ఉంటాయి. దీనిని అవ్యక్తం అంటాము, ఎందుకంటే ఇందులో ఉన్నది కనపడదు కాబట్టి, వ్యక్తం అవ్వదు కనుక. తర్వాతిది త్రికోణం. బిందు తర్వాత ఉన్నది త్రికోణం. దీన్ని పశ్యంతి అని పిలువబడుతుంది. ఈ పశ్యంతి మాత్రం వ్యక్త అవ్యక్తంగా పిలువబడుతుంది. ఎందుకంటే పశ్యంతి అనే దశ ఏంటి అంటే త్రికోణ దశ అంకురం వంటిది. అంటే ఒక బీజాన్ని మనం కొంతకాలం నానబెట్టి తీసి పక్కన పెట్టేస్తే చిన్న అంకురం వస్తుంది, మోసు వస్తుంది. ఆ స్టేజే ఈ త్రికోణం. కనుక ఇక్కడ మనకి అంకురం వ్యక్తమయ్యింది కాబట్టి వ్యక్త దశ అంటారు. కానీ ఆ అంకురాన్ని చూసి అది ఏ మొక్క అనేది మనం స్పష్టంగా చెప్పలేం కాబట్టి అవ్యక్తం. వ్యక్త అవ్యక్త స్వరూపం ఈ త్రికోణ రూపం అంటే పశ్యంతి. ముందు బిందువేమో బీజరూపంగా చెప్పబడుతోంది, ఆ బిందువు పరా దశగా చెప్పబడుతోంది. తరువాత త్రికోణమేమో వ్యక్త అవ్యక్త స్వరూపం, ఇదే పశ్యంతిగా చెప్పబడుతోంది. ఇక నవశక్తులు ఇక్కడ చెప్పబడుతున్నాయి. ఆ నవశక్తులు ఏంటి అంటే నవయోనులకు అధిష్టానులుగా ఉన్న శక్తులు. ఇందాక మనం పంచయోనులకు అధిష్టాన దేవతలను తెలుసుకున్నాం, వామజ్యేష్ఠ రౌద్రి అంబికా పశ్యంతి అని. మిగిలిన నాలుగు యోనులకు, ఆ నాలుగు యోనులకు ఇచ్చా జ్ఞానక్రియ శాంత అనే శక్తులు.
వామ అంటే వమనం, ప్రపంచ వమనం. విశ్వజనయిత్రీ శక్తి అంటే సృష్టి చేసే శక్తి. జ్యేష్ఠ సర్వమంగళకారిణీ శక్తి. రౌద్రీనామ సర్వకారణ శక్తి. విద్రావిణి సమస్తేష్ట ఫలదాయిని శక్తి అంటారు. తర్వాత శక్తి అంబిక, సర్వాతిశయి, పరిపూర్ణ స్వరూపిణి, స్వాత్మా స్ఫురణ కలిగించే శక్తి. ఇక ఇచ్ఛాజ్ఞాన క్రియ. ఇచ్ఛాశక్తి అంటే సంకల్పశక్తి. జ్ఞానశక్తి అంటే మనకు కలిగిన సంకల్పానికి కావలసిన జ్ఞానాన్ని ఇచ్చే శక్తి జ్ఞానశక్తి. క్రియాశక్తి అంటే మనం చేసుకున్న సంకల్పాన్ని మన జ్ఞానానికి అనుగుణంగా దాన్ని చక్కగా క్రియారూపంగా మన చేత చేయించే శక్తి క్రియాశక్తి. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి. ఇంకా పరా పశ్యంతి మధ్యమ వైఖరిల వరకు వస్తే పర అంటే బిందు రూపం, అన్నీ తనలో ఇముడ్చుకుని ఉన్న రూపం, అవ్యక్తంగా ఉన్న రూపం. పశ్యంతి రూపం అంటే ఇందాక మనం అనుకున్నాం కదా, బీజానికి అంకురం వచ్చిన దశ పశ్యంతి. తర్వాత ఇది మధ్యమ. మధ్యమ అంటే వ్యక్తమైన దశ. అయితే ఇది స్ఫుటంగా ఉండదు, స్పష్టంగా అర్థం కాని దశ, వ్యక్తమయ్యి స్పష్టంగా ఉండని దశ. చివరిదైన వైఖరి దశ స్పష్టమైన దశ. ఈ దశలో స్పష్టత ఉంటుంది, ఎలాంటి లోటుపాట్లు లేకుండా స్పష్టంగా ఉండే దశయే వైఖరి దశ. అదే మనకి ఇక్కడ శ్రీచక్రంలో చూపిస్తూ ఉన్నారు. బిందువేమో పరాదశ, త్రికోణమేమో పశ్యంతి దశ, త్రికోణం తర్వాత ఉన్న అష్టత్రికోణాలు ఉండే ఆ చక్రమేమో మధ్యమ, తర్వాత మిగిలిన చక్రాలన్నీ కూడా వైఖరి రూపంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం నవశక్తులను తెలుసుకున్నాం. వెష్టి రూపంలో నవశక్తులు అయితే ఈ వెష్టి రూపంలో ఉన్న నవశక్తులు పరాశక్తితో కలిసి దశకమవుతాయి, దశశక్తులు. సర్వసమిష్టి కామకళతో కలిసి పదకొండు శక్తులు అవుతాయి. ఈ శక్తులు పదకొండుగా పిలువబడుతున్నాయి. మనం ఇప్పుడు మళ్ళీ త్రికోణం దాకా వద్దాం. మూడు రేఖలు త్రికోణంలో మూడు శక్తులు. త్రికోణంలోని మూడు రేఖలు అంటే మూడు శక్తులు. వామ, జ్యేష్ఠ, రౌద్రి అనే శక్తులను సూచిస్తాయి ఈ మూడు కూడా. వీరి యొక్క సమిష్టి రూపమైన అంబికా శక్తి మన యొక్క మూలాధారం నందు కుండలిని స్వరూపదేవి సర్పాకారంలో మూడున్నర చుట్లు చుట్టుకుని నిద్రిస్తూ కుండలిని స్వరూపదేవిగా ధ్యానింపజేయబడుతూ ఉంటుంది ఈ అమ్మ.
ఇక్కడ మరొకసారి చూద్దాం. పరబ్రహ్మ సృష్టి చెయ్యాలి అనే సంకల్పంతో ఇదే మనం బహుశ్యాం ప్రజాయేయే అని వింటూ ఉంటాం. ఒక్క తాను ఎన్నో కావాలి అనుకున్న తనను తాను రెండుగా ప్రకాశ విమర్శ అంశులుగా. వీరే శివశక్తులు, కామేశ్వరి కామేశ్వరులు, ప్రకృతి పురుషులు. వీరి వల్లే చరాచర జగత్తు అంతా కూడా ఆవిర్భవిస్తోంది. సృష్టి కార్యం ముందుగా చేపట్టారు. ఈ క్రమంలో ప్రకాశ అంశ నుంచి మూడు రూపాలు, ప్రకాశ అంశలో నుంచి మూడు రూపాలు, అదే వామ, జ్యేష్ఠ, రౌద్రి అనే శక్తులు. వీరి యొక్క సమిష్టి రూపం అంబిక. వీరు పురుష రూపంలో అయితే బ్రహ్మ, విష్ణు, రుద్రాదులుగా దర్శనమిస్తారు మనకు. అలాగే విమర్శాంశ కూడా మూడు రూపాలుగా తీసుకుంది. ఆ మూడు రూపాలే ఇచ్ఛ, జ్ఞాన, క్రియా శక్తులు. వీరి యొక్క సమిష్టి వచ్చి శాంత. వీరే సరస్వతి, లక్ష్మి, కాళీ అని స్తుతి చేయబడుతూ ఉంటారు. ఇప్పుడు త్రికోణాన్ని చూద్దాం. ప్రథమ బిందువు నుండి వక్రరేఖ వామ వామ అనే వక్రరేఖ ప్రథమ బిందువు నుండి ఆరంభమవుతుంది. తరువాత ఒక సరళ రేఖ జ్యేష్ఠగా, ఎక్కడి నుంచి? వామ దగ్గర నుంచి మళ్ళీ ఒక సరళ రేఖ, అదే జ్యేష్ఠగా పిలువబడుతుంది. తరువాత ఈ రేఖ తిరిగి ఏదైతే సరళ రేఖ ఏర్పడిందో ఆ సరళ రేఖ తిరిగి మొదటి బిందువును చేరుతుంది. ఇలా త్రికోణం ఏర్పడుతుంది. ఈ శక్తియే రౌద్రిగా పిలువబడుతుంది. మూడవ రేఖ రౌద్రిగా పిలువబడుతుంది. ఈ త్రికోణమందు ఉన్న మూడు బిందువులు కూడా ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులుగా అమ్మవారి యొక్క మంత్రములోని మూడు కూటములుగా సూచింపబడుతూ ఉంటాయి. అంతేకాదు, సృష్టి, స్థితి, లయలు అనే మూడు క్రియలు కూడా ఇక్కడ సూచింపబడుతూ ఉంటాయి. ముందుగా మనం ఇక్కడ తెలుసుకున్నది ఏంటి అంటే వామజ్యేష్ఠరౌద్రి అనే మూడు శక్తులు త్రికోణములోని మూడు రేఖలు అని. ఈ బిందువు యొక్క వికసనమే శ్రీచక్రం. అయితే ప్రథమ వికసనము త్రికోణం. బిందువు వికసనం వల్ల శ్రీచక్రంలో మిగిలిన ఎనిమిది ఆవరణలు ఏర్పడ్డాయి అని తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో ప్రథమ వికసనం త్రికోణం. ఇదే సృష్టి, స్థితి, లయలను తెలుపుతూ ఉంది. ఇది ఒక బీజం నుండి అంకురం ఏర్పడిన దశగా సూచిస్తారు. త్రికోణం అంటే ఏంటి అంటే బిందువు నుంచి చిన్న అంకురం, ఒక బీజము కొంతకాలం నానబెట్టి తీసి బయట పెట్టేస్తే దానికి ఒక చిన్న అంకురం వస్తుంది. ఈ దశను పశ్యంతి అంటారు. అంటే శ్రీచక్రంలో బిందువు తర్వాత ఉన్న త్రికోణ దశను పశ్యంతి దశగా తెలుపుతారు.
అయితే ఈ పశ్యంతి దశ ముందు ఉన్న బిందువునేమో పరాదశగా చెప్తారు. ఇక్కడ మనకి నాలుగు దశలు చెప్పబడుతున్నాయి. ఒకటి పర, రెండు పశ్యంతి, మూడు మధ్యమ, నాలుగు వైఖరి అని. ఇప్పుడు మనం బిందువు అంటే పరాదశ అంటున్నారు. తర్వాత త్రికోణం అంటే పశ్యంతి దశ. పశ్యంతి దశ అంటే ఇందాక తెలుసుకున్నాం. ఈ పశ్యంతి దశలో ఎలా ఉంటుంది? బిందువు ఏమో పరాదశ. పరాదశ అనేది పూర్తిగా అవ్యక్తం. ఒక బీజం లోపల వృక్షము, ఫలాలు అన్నీ ఉన్నప్పటికీ బీజంలో ఉన్నవేమైనా కనపడుతున్నాయా? అక్కడ కనపడదు. కనుక దాన్ని అవ్యక్తం అంటారు. తర్వాత పశ్యంతి దశకు వచ్చేసరికి ఇది వ్యక్త అవ్యక్త స్వరూపంగా పిలువబడుతుంది. కారణం ఏంటి అంటే పశ్యంతి దశలో అంకురం కనబడుతోంది. అంటే ఇది బీజం అని అందులో నుంచి ఓ చిన్న అంకురం కనపడుతోంది కాబట్టి దీన్ని వ్యక్తం అంటారు. కాకపోతే ఇది స్పష్టంగా ఫలానా అని గుర్తించలేము. ఫలానా మొక్క, ఫలానా విషయం అని మనం చెప్పలేం కనుక ఈ దశని అవ్యక్తం, వ్యక్త అవ్యక్త దశ పశ్యంతి. శ్రీమాత్రే నమః. తర్వాతి వీడియోలో మనం బిందు స్వరూప దేవిని దర్శనం చేసుకుందాం.